ఏపీ రాజకీయాల్లో ఈ ఏడాది పెను సంచలనాలు నమోదు చేసింది. ఇందులో సార్వత్రిక ఎన్నికల్లో పూర్తిగా తిరగబడిన వైసీపీ జాతకం కూడా ఒకటి. ఎన్నికల ముందు వరకు దుర్భేద్యంగా కనిపించిన వైసీపీ సర్కార్ ఐదేళ్ల పాలనలో చేసిన తప్పిదాలకు ఓటర్లు తెలిపిన ఆగ్రహానికి కకావికలైంది. గతంలో ఎన్నడూ లేనంత దారుణంగా కేవలం పదకొండు సీట్లకే పరిమితమైంది. అదే సమయంలో Jagan తప్పిదాల్ని జనంలోకి తీసుకెళ్లడంలో సక్సెస్ అయిన కూటమి నూట అరవై నాలుగు సీట్లతో పటిష్టంగా మారిపోయింది. ఈ ఏడాది ఏప్రిల్లో జరిగిన సార్వత్రిక ఎన్నికలకు ముందు ఎవరిని అడిగినా ఖచ్చితంగా కూటమి గెలుస్తుందని చెప్పే పరిస్థితి లేదు. అలాగే వైసీపీ ఖచ్చితంగా ఓడిపోతుందని చెప్పే పరిస్థితి లేదు. కానీ ఎన్నికల కంటే ఎంతో ముందు జట్టు కట్టిన చంద్రబాబు, Pawan Kalyan వైసీపీ పరాజయానికి బాటలు వేశారు. ముఖ్యంగా గత ఐదేళ్లలో వైసీపీ చేసిన తప్పిదాలను జనంలోకి తీసుకెళ్లడంలో పూర్తిగా సక్సెస్ అయ్యారు. అది ఏ స్థాయిలో ఉందంటే వైసీపీ చేసిన మంచి చెప్పినా జనం నమ్మని పరిస్థితిలోకి నెట్టేశారు. దీంతో ఎన్నికలు పూర్తి ఏకపక్షంగా మారిపోయాయి. గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం సంక్షేమ పథకాలను భారీ ఎత్తున అమలు చేసింది. అలాగే ఎన్నికలకు ముందే ఈ వార్ పేదలు వర్సెస్ పెత్తందారులు అంటూ Jagan ఊరూరా ఊదరగొట్టారు. అయితే జనం మాత్రం అంతలా విడిపోతారని అనుకోవడం తప్పిదంగా మారింది. ముఖ్యంగా సంక్షేమ పథకాల లబ్ధిదారులు వర్సెస్ ఇతరులుగా పరిస్థితిని మార్చాలనుకున్న Jagan ఎత్తుల్ని జనం నమ్మలేదు. అలాగే ఎన్నికల హామీల్ని నిలబెట్టుకోవడంలో పూర్ రికార్డు ఉన్న చంద్రబాబు ఇచ్చిన సూపర్ సిక్స్ హామీల్ని సైతం జనం నమ్మేశారు. ఏదో విధంగా Jagan గద్దె దిగిపోతే చాలు రాష్ట్రంలో అన్ని మారిపోతాయన్న విశ్వాసం ఓటర్లలో కల్పించడంలో కూటమి పార్టీలు సక్సెస్ అయ్యాయి. దీంతో వైసీపీ జాతకం పూర్తిగా తిరగబడిపోయింది.